అండి అందరికీ. ఇవాళ మీకు టేస్టీ టేస్టీగా, పుల్ల పుల్లగా, తీయ తీయగా, అన్నంలోకి చాలా టేస్టీగా ఉండే చామదుంపల పులుసు చూపించబోతున్నాను మీకు. ఒక కళాయి పెట్టుకొని రెండు గరిటెలు నూనె వేసుకొని పోపు కోసం ఒక స్పూన్ పోపు గింజలు, ఒక చిన్న ఉల్లిపాయ, రెండు ఎండుమిరపకాయలు, రెండు రెమ్మలు కరివేపాకు వేయండి. సన్నగా తరిగి పెట్టుకున్న రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి పెట్టుకుని వేసేసి బాగా వేగనివ్వండి. ఉల్లిపాయ ఎంత వేగితే అంత టేస్టీగా ఉంటుంది. వేగిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేయండి. ఒక స్పూన్ పసుపు వేసిన తర్వాత ఇప్పుడు ఒక స్పూను ఉప్పు వేయండి. వేసి బాగా కలితిప్పండి. చామదుంపలు ఒక పావు కిలో చామదుంపలు తీసుకొని ఉప్పు నీళ్ళల్లో ఉప్పు పసుపు వేసి కుక్కర్లో రెండు విజిల్ వచ్చిందాక ఉడకబెట్టి ఒలుసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పులుసు పక్కన పెట్టుకున్న చామదుంపలు ఉన్నాయి కదా, వేసేయండి. వేసేసి బాగా కలితిప్పండి. కలితిప్పి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని పులుసు పిండి పక్కన పెట్టుకున్నాను. ఇదంతా బాగా కలితిప్పిన తర్వాత చింతపండు పులుసు చింతపండు పులుసు పోయండి. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మా అమ్మమ్మ చేసేది ఇలాగ చామదుంపల పులుసు చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక స్పూను ధనియా పౌడర్ వేయండి, ఒక స్పూను జీరా పౌడర్ వేయండి. ఇదేనండి అసలు పులుసుకి చాలా టేస్ట్, చాలా బాగుంటుంది. మీ దగ్గర ఉంటే కొంచెం మెంతిపిండి కూడా వేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక స్పూను కారం వేయండి. వేసి బాగా కలితిప్పండి. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటే నోరూరుతుంది కదా, చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది చామదుంపల పులుసు. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలు రెండు బెల్లం ముక్కలు వేయండి, చాలా టేస్టీగా ఉంటుంది చామదుంపల పులుసులో. ఇలా బెల్లం వేస్తే చూడండి ఉడికిపోయింది. ఇప్పుడు కొత్తిమీర ఇలా చల్లండి. బాగుంది కదా, చాలా టేస్టీగా ఉంటుందండి చామదుంప. ఇలా చేసుకుంటే మీకు టేస్టీ టేస్టీగా నచ్చితే ఒక లైక్ అండి ప్లీజ్.